Hi friends, welcome back to my channel friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయడం వల్ల మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. ఏమైంది ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ కదా ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే కొంచెం మన వీడియో అనేది కొంచెం ముందరికి అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. సో ఒక లైక్ అయితే చేసి సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో పక్కన నాయిస్ ఓవర్ ఉంది, సో ఏమనుకో ఏమనుకోకండి ఫ్రెండ్స్. సో మైక్ అయితే లేదు, సో అందువల్ల బయట ఈ సరౌండింగ్స్లో అనేది వాయిస్ అనేది వస్తూ ఉంటుంది. సో ప్లీజ్ అదైనా స్కిప్ చేసేసేయండి ఫ్రెండ్స్. సో మీరు కొంచెం సబ్స్క్రైబర్స్ ఎక్కువగా చేసుకుంటే సో త్వరలో నేను మైక్ కూడా అనేది కొనుక్కుంటాను ఫ్రెండ్స్. సో కన్ఫామ్గా అనేది కొనుక్కుంటాను. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఈ సెవెన్ డేస్ ఈ స్కిన్ గ్లో అనేది ఛాలెంజ్ ఏందో ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనకు ఈ వింటర్ సీజన్లో స్కిన్ అనేది చాలా కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మన స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతూ ఉంటుంది. అలాగే క్రాక్స్ అలాగే ర్యాషెస్ అనేది వస్తూ ఉంటాయి. ఎక్కువగా ఏ స్కిన్ వాళ్ళకి వస్తుంది అంటే బాగా సెన్సిటివ్ సెన్సిటివ్ ఉన్న స్కిన్కి, లేదంటే డ్రైగా ఉన్న స్కిన్ వాళ్ళకి ఇలాగా ర్యాషెస్ అలాగే డ్రైనెస్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం ముఖ్యంగా అబ్జర్వ్ చేసేది ఏంటంటే స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతూ ఉంటుంది ఈ వింటర్ సీజన్లో. సో మనం ఎక్కువగా కేర్ అనేది మన స్కిన్ మీద మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. సెవెన్ డేస్ ఛాలెంజ్ అనేది నేను చెప్పినట్టు మీరు కానీ చేశానంటే స్కిన్ చాలా గ్లోయీగా, చాలా కాంతివంతంగా, చాలా స్కిన్ అనేది చాలా వైట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను అనేది చేశాను కాబట్టి మీకు రిజల్ట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆఫ్టర్ నా స్కిన్ ఎలా ఉంది, బిఫోర్ ఎలా నా స్కిన్ ఎలా ఉంది కూడా ఇప్పుడు మీకు పిక్ చేసి చూపిస్తాను. సో ఈ వింటర్ సీజన్లో స్కిన్ కేర్ అలాగే స్కిన్ కేర్ అనేది ఎంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వింటర్ సీజన్లో మస్ట్ అండ్ షుడ్గా మనం ఇది అనేది పాటించాలి. సో ఈ సెవెన్ డేస్ ఛాలెంజ్ ఏంటంటే మీరు కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. ఈ సెవెన్ డేస్ ఛాలెంజ్ మీకు రిజల్ట్ అనేది చాలా గ్లోయిగా కనిపిస్తుంది skin. Day one day one ఏంటంటే మన స్కిన్ని చాలా హైడ్రేట్గా ఉంచడం. సో ఈ వింటర్ సీజన్లో ఏంటంటే ఫ్రెండ్స్, మన స్కిన్ అనేది చాలా హైడ్రేట్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం మస్ట్ అండ్ షుడ్గా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తూ ఉండాలి. సో అప్లై చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది చాలా హైడ్రేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం మంచి మాయిశ్చరైజర్ అనేది తీసుకొని మన ఫేస్కి అనేది అప్లై చేసామంటే మన స్కిన్ చాలా హైడ్రేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటి ప్రయోజనాలు అంటారా ఫ్రెండ్స్? మన స్కిన్కి ఏదైనా డస్ట్, ఏదైనా దుమ్ము అలా పడడం వల్ల అది ఇక్కడంతా స్కిన్ మీద అంత పేరు పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మాయిశ్చరైజర్ అప్లై చేయడం దానికి బెస్ట్ ప్రయోజనం ఫ్రెండ్స్. మస్ట్ అండ్ షుడ్కి మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయండి. మీరు అప్లై చేసిన తర్వాత సెవెన్ డేస్ నేను చెప్పినట్టు మీరు చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందని కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు మీరు ఏ స్కిన్ టైప్ అయితే ఆ స్కిన్ ఆ స్కిన్కి తగ్గట్టుగా మస్ట్ అండ్ షుడ్గా మాయిశ్చరైజర్ అనేది తీసుకోండి. మీరు ఫేస్కి అనేది అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ముఖ్యంగా హైడ్రోక్లోనిక్ ఉన్న ఏ మాయిశ్చరైజర్ ఏ దానికి లేబుల్ మీద ఉంటుంది కదా ఫ్రెండ్స్, హైడ్రోక్లోనిక్ యాసిడ్ ఉన్న మాయిశ్చరైజర్ తీసుకోండి ఫ్రెండ్స్. అది బాగా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుంది. గ్లిజరిన్, హైడ్రోక్లోనిక్ యాసిడ్ రెండింటిలో ఏదున్నా కూడా, లేబుల్ మీద ఉన్న ఏదున్నా కూడా తీసుకొని ఫేస్కి అనేది అప్లై చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో నా ఫేస్ అయితే కాంబినేషన్ స్కిన్ ఫ్రెండ్స్. సో నేనైతే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే డాట్ అండ్ కీ వాళ్ళ మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇదే మాయిశ్చరైజర్ ఫ్రెండ్స్. చా నాకైతే చాలా బాగా బెనిఫిట్ ఇచ్చింది, బాగా పనిచేస్తుంది నా స్కిన్కి అయితే. సో నేనైతే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, లేదు మేము ఇలా మాయిశ్చరైజర్స్ అప్లై చేయలేము, మేము ఇలా వేరే బయట ప్రోడక్ట్స్ పెట్టుకొని మేము ఫేస్కి అనేది అప్లై చేయలేము అంటే వాళ్ళ కోసం అయితే ఈ చిన్న చిట్కానైతే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ చిన్న చిట్కాను కూడా మీరు యూస్ చేయండి. మాయిశ్చరైజర్ మేము అప్లై చేయలేము అనుకునే వాళ్ళ గురించి ఈ చిన్న చిట్కా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, కోకోనట్ ఆయిల్ ఉంది కదా, కోకోనట్ ఆయిల్ అయినా లేదంటే అలోవెరా ఆయిల్ అయినా తీసుకొని ఫేస్కి అనేది మర్దన చేయండి ఫ్రెండ్స్. మర్దన చేసుకొని అప్లై అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. సో మాయిశ్చరైజర్ బదులు మేము అప్లై చేయలేము అనుకునే వాళ్ళు ఈ చిన్న చిట్కాను అయితే పాటించేయండి ఫ్రెండ్స్. సో మీకు మంచి రిజల్ట్ అనేది ఇచ్చేస్తుంది. అంటే డే టూ ఛాలెంజ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఫేస్ని చాలా క్లియర్గా ఉంచుకోవడం. మన స్కిన్ మీద డస్ట్ పార్టికల్స్, పొల్యూషన్స్ అంత పడుతుంటుంది కదా, సో అందువల్ల మన స్కిన్ అనేది చాలా ఇరిటేషన్గా ఉంటుంది. సో అందువల్ల మనం అలాగే వదిలేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఫ్రెండ్స్, మన ఫేస్ వాష్ క్లెన్సర్తో యూజ్ చేయాలి, అందువల్ల కూడా పోదు ఫ్రెండ్స్. మీరు స్క్రబ్ అనేది యూజ్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. సో మీరు కాఫీ స్క్రబ్ అయినా లేదంటే వాల్నట్ స్క్రబ్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. So weekly two three times అనేది యూజ్ చేయండి ఫ్రెండ్స్. సో మంచి గ్లోయింగ్ స్కిన్ అనేది కనిపిస్తుంది. So next, so day three challenge వచ్చి ఫేస్ మాస్క్లో ఫ్రెండ్స్. మాస్క్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వీక్లీ వన్స్ టైం అయినా ఫేస్కి అనేది మాస్క్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఫేస్ బయట అనేది ఫేస్ స్కిట్ మాస్క్ అనేది దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. సో మీరు ఏ బ్రాండ్ అయినా తెచ్చుకొని యూస్ యూస్ చేయండి ఫ్రెండ్స్. హాట్ వాటర్ బెనిఫిట్స్, ఈ వేడి నీటి వల్ల ఉపయోగం ఏంటి ఉంటుంది ఫ్రెండ్స్. సో హెల్తీగా ఉండడమే కాకుండా మనం స్నానం చేసిన వెంటనే మన స్కిన్ అనేది బాడీకి లోషన్ అనేది అప్లై చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్కి అలాగే నెక్కి అలాగే మన స్కిన్ అనేది మాయిశ్చర్ అనేది కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో హాట్ వాటర్ వల్ల ఒంటి మీద నుండి తేమంతా తొలగిపోతుంది ఫ్రెండ్స్. సో మంచి బెనిఫిట్స్ కూడా ఫ్రెండ్స్. సహజమే కదా ఫ్రెండ్స్, మనం హాట్ వాటర్తో ఈ వింటర్ సీజన్కి మనం హాట్ వాటర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. Next day five day five challenge ఏంటంటే ఫ్రెండ్స్, అంత వాటర్ తాగడం అలవాటు చేసుకోవడం ఫ్రెండ్స్. ఈ వింటర్ సీజన్లో మనం తక్కువగా వాటర్ అనేది తాగుతూ ఉంటాము. మనకు ఎక్కువగా వాటర్ తీసుకో తీసుకో అంత అలవాటుగా ఉండదు ఫ్రెండ్స్, ఎక్కువగా తీసుకోవాలి అని అనిపించదు. సో అందుకని మనం కొంచెం తక్కువగా తీసుకుంటాం. సో అలా చేయకండి ఫ్రెండ్స్. ఈ వింటర్ సీజన్లో కూడా ఎక్కువగా వాటర్ అనేది తీసుకోండి. మన స్కిన్ చాలా హైడ్రేట్గా ఉంచుకోండి ఫ్రెండ్స్. బాగా వాటర్ అనేది తాగండి.
Daily five litres to six litres అనేది వాటర్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా హెల్తీగా ఉంటారు. అలాగే స్కిన్ అనేది కూడా చాలా గ్లోయీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు కంపల్సరీగా వాటర్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. సరైన ఫుడ్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత హెల్తీగా ఉంటే మీ హెల్త్ అనేది కూడా చాలా హెల్తీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో మంచి ఫుడ్ అనేది తీసుకోండి, తినండి, చాలా హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్. మనం ఎంత హెల్తీగా ఉంటేనే మన ఆరోగ్యం కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే మన స్కిన్ అనేది కూడా చాలా గ్లోయీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఎంత మంచి ఆహారం తీసుకుంటే స్కిన్ కూడా చాలా అంత హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. వాల్నట్స్, చియా సీడ్స్, అలాగే ఫ్రూట్స్ తీసుకోండి, మంచి వెజిటేబుల్స్ తీసుకోండి, అలాగే ఆకుకూరలతో ఫుడ్ తినండి. ఆకుకూర పప్పు అలాగా వాళ్ళతో ఫుడ్ అనేది తింటే తినండి ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ తినండి, స్కిన్ చాలా హెల్తీగా గ్లోయీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పనిసరిగా ఇదైతే ముఖ్యంగా పాటించండి friends. Day seven day seven ఏంటంటే మనకు నిద్ర లేకపోవడం ఫ్రెండ్స్. మనకు నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనకు నిద్ర వన్ టు సెవెన్ అవర్స్ అనేది కన్ఫామ్గా నిద్ర అనేది పోవాలి ఫ్రెండ్స్. సో ముఖ్యం ఫ్రెండ్స్. మీరు నిద్రపోయేటప్పుడు మన మన శరీరాన్ని రీక్యాప్ చేస్తుంది ఫ్రెండ్స్ నిద్ర అనేది. సో కంపల్సరీగా వన్ టు సెవెన్ అవర్స్ అనేది నిద్ర అంటే పోండి ఫ్రెండ్స్. సో అంతే ఫ్రెండ్స్, ఈ సెవెన్ డేస్ స్కిన్ గ్లో అనేది ఛాలెంజ్. సో కంపల్సరీగా ఈ సెవెన్ డేస్ ఛాలెంజ్ అనేది మీరు పాటించండి. మీరు పాటించండి. నాకు ఎలా ఉందని కూడా నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి please. Thank you for watching. Bye friends.